ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయాన్ని ఎత్తుకున్నానంటే, ఏం చెప్పాలని తీసుకున్నానంటే మీకు ఒకటి తెలియజేయాలని. ఇప్పుడు చెమిటివాణ్ణి సృష్టించింది ఆయనే, గ్రుడ్డివాణ్ణి సృష్టించింది ఆయనే, నోటి మాంద్యం అంటే నత్తివాణ్ణి సృష్టించింది ఆయనే. ఆ తర్వాత కొంతమందికి తెలివి కలిగినటువంటి బుర్రిస్తా, కొంతమందికి తెలివి లేని బుర్రిస్తా, కొంతమందికి బుర్ర బాగా పదునుగా పెడతా, కొంతమందికి బుర్ర తక్కువగా పెడతా, కొంతమందికి జ్ఞానం ఎక్కువగా పెడతా, కొంతమందికి జ్ఞానం తక్కువగా పెడతా, కొంతమందిని కుంటివారిగా సృష్టిస్తా, కొంతమందిని గుడ్డివారిగా సృష్టిస్తా. అందరినీ సృష్టించింది నేనే. అన్ని విధాలుగా అందరినీ అన్ని దేశాల్లో ఉన్న మనుషులను సృష్టించింది నేనే. అయితే ఎవరు ఏ విధంగా ఉన్నా కూడా నన్ను ఆశ్రయించి, నా మీద నమ్మకం ఉంచి, నా దేవుడు నాకు తోడుగా ఉంటాడు, నన్ను నడిపిస్తాడు అన్న విశ్వాసం నీలో ఉంటే చాలు, నిన్ను నేను వాడుకుంటా. స్తోత్రం చెప్పండి ఒకసారి. నీ హృదయంలో విశ్వాసం ఉంచి, యేసయ్యా నేను నిన్ను విశ్వసిస్తున్నాను, నాకు తోడుండయ్యా అన్న మాట పలికినా చాలు, దేవాది దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ప్రభు నన్ను ప్రియులరా, ఆయన ఆశ్రయిస్తే ఆయన నామానికి మహిమ తెచ్చే విధంగా ప్రతి ఒక్కరిని వాడుకుంటాడు ఆయన. నీకు ఏదున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా, నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన్ని విశ్వసించి నీ హృదయంలో నువ్వు నమ్మి రెండు మాటలు విశ్వాసంతో పలికినా చాలు, దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ మొర్ర వింటాడు, నిన్ను నడిపిస్తాడు. 20 లక్షల మందిని నడిపించడం అంటే మామూలు విషయమా? వెనక 20 లక్షల మంది ఉన్నారు. ఓయ్ అటు రండి అని చెప్పాలా, ఇటు రండి అని చెప్పాలా, ఇదిగో ఇలా రండి అని చెప్పాలా, ఇలా దేవుడు ఇదిగో ఈ మాట మీకు సెలవిస్తున్నాడు, ఇదిగో మీకు చెబుతున్నాను, ఇలా చెయ్యండి అని చెప్పాలా. ఎంత కథ ఉందో తెలుసా? మోషే వెనక 40 సంవత్సరాలండి. 40 సంవత్సరాలు 20 లక్షల మందిని రమారమి నడిపించాలంటే నోరు ఎంత పదునుగా ఉండాలి, నోరు ఎంత పెద్దదిగా ఉండాలి. నోటి మాంద్యం లేనివాడైతేనే నడిపించగలడు. ఏమాత్రం గొంతు సరిగా పెగలటం లేదనుకో, మాట రావటం లేదనుకో, ఏమి నడిపిస్తాడు? మరి ఎలా నడిపించాడు? ఎవరు తోడుగా ఉన్నారు మోషేకి? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు తోడుగా ఉండి నడిపించాడు మోషేని. నోటి మాంద్యం ఉన్నా కూడా ఆ రాజు ముందుకెళ్ళి అనర్గళంగా మాట్లాడతాడు. ఆ కింద మనం చూస్తే రాజు ముందుకెళ్ళి అనర్గళంగా చెప్తాడు, ఐగుప్తు రాజా ఫరో, దేవుడు పంపించాడు నన్ను, మర్యాదగా ఇశ్రాయేలీలను పంపించు. ఎవరు దేవుడు, ఎవరు ఆయన ఎవరు అని విర్రవీగుతాడు ఫరో. ఇక చూడు నీ మీదగా తెగుళ్ళు ఎట్టొస్తాయి అని చెప్పేసి అక్కడ కొన్ని రోజులుండి దగ్గర దగ్గరగా 10 తెగుళ్ళు దేవుని చేత ఆ ఐగుప్తు మీదకి పంపించి మోషేనే కథంతా నడిపిస్తాడు. తోడు అహరోను ఉంటాడులే అన్న, అయినా మోషేనే కథంతా నడిపించి ఆ తర్వాత ఇశ్రాయేలీలకు చెప్పి ఇశ్రాయేలీలను బయటకు తీసుకొచ్చి 40 సంవత్సరాలు నడిపించాడండి. ఏం చెప్తున్నానంటే మీకు, మీరు మనందరం అల్పులమండి. కొన్ని ఉండొచ్చు, కొన్ని లేకపోవచ్చు. అవి లేవని ఇవి లేవని బాధపడాల్సిన అవసరంలా. కేవలం దేవుని సన్నిధులు అయితే ప్రాముఖ్యంగా నేటి దినాల్లో చాలా బాధపడేది ఏంటంటే, కొత్తగా వచ్చిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే చదువు రాని వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఈ ఈ జ్ఞానం ఎక్కువగా లేని వాళ్ళు కానివ్వండి, బాధపడేది ఏంటంటే, అరే వాళ్ళలాగా మేము ఇది చేయలేకపోతున్నామే, అది చేయలేకపోతున్నామే, మేము పాటలు పాడలేకపోతున్నామే, ఆరాధన చేయలేకపోతున్నామే, ప్రార్థన చేయలేకపోతున్నామే అని ఆ బాధ, ఆ చింత ఉండొచ్చు. బాధపడాల్సిన అవసరం ఆ విషయంలో మీరు విశ్వసిస్తే మిమ్మల్ని ఎలా వాడుకోవాలో దేవుడు అలా వాడుకుంటాడు. ఒక్కొక్కరిని ఒక్కో రకంగా వాడుకుంటాడు. మిమ్మల్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకొని ఆయనకు మహిమ తెచ్చే, ఆయనకు మహిమ వచ్చే విధంగా మిమ్మల్ని ఆయన నడిపిస్తాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఆ గుడ్డివాడు పక్కన ఉంటే ఆ శిష్యులు వచ్చి యేసయ్యని అడుగుతారు, ఆ గుడ్డివాడు ఎందుకు గుడ్డివాడుగా పుట్టాడు, ఏం పాపం చేశాడు, అతను పాపం చేశాడా, అతను తల్లిదండ్రులు పాపం చేశారా అని అంటే, అప్పుడు యేసయ్య ఆ గుడ్డివాడిని ఉద్దేశించి ఏం చెబుతాడు తెలుసా? అతను పాపం చేయలా, అతని తల్లిదండ్రులు పాపం చేయలేదు, కానీ అతని ద్వారా దేవుడికి మహిమ రావాలి, దేవుడు మహిమ తెచ్చుకోవటం కోసమే గుడ్డోడిగా పుట్టించాడని చెప్పి అతనికి కళ్ళు తెప్పిస్తాడు. అతన్ని వెళ్ళి అనేక మందికి సువార్తను ప్రకటిస్తాడు ఆ ఊర్లో. బాయ్, నాకు కళ్ళు తెప్పించింది యేసయ్య, యేసయ్యను నమ్ముకోండి, మీకు కూడా కళ్ళు వస్తాయి. అంటే ఏ కళ్ళు? మామూలు కళ్ళు ఉండేరా నాయన, మీకు ఆత్మీయ కళ్ళు లేవు, దేవుణ్ణి చూసి ఆత్మీయ నేత్రాలు లేవు మీకు, అవి తెప్పిస్తాడు దేవుడు అని చెప్పేసి అనేక మందికి ఆ ఊర్లో సువార్తను ప్రకటిస్తాడండి. గొప్ప గొప్ప వాళ్ళకి, శాస్త్రులు పరిసయ్యులకే సువార్త చెబుతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకప్పుడు రోడ్డు పక్కన ఉన్న గుడ్డోడు, ఎందుకు పనికిరానోడు, ఆ రోడ్డు పక్కన ఎవరన్నా వెళ్తుంటే ఒక రూపాయి ఎత్తి ఆ రూపాయితో ఏదో కొనుక్కొని తిని అలా మరి ఎత్తుక్కుంటా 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 ఇంటికి వెళ్ళేవాడు, పుట్టుకతోనే గుడ్డోడు. అట్లాంటి గుడ్డోడు సువార్తను ప్రకటించాడు ఆ ఊర్లో. యేసయ్య నామానికి మహిమ వచ్చింది ఆ ఊర్లో. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మీరు విశ్వసిస్తే చాలండి, నా దేవుడు నాకు తోడుంటాడు అనే విశ్వాసం మీలో ఉంటే చాలు. ఒక్క మాట మీరు పలికితే చాలు, ప్రార్థన చేసుకుంటే చాలు, నువ్వు నాకు తోడుగా ఉండే యేసయ్యా అని దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు.